TET October 2025 notification విడుదలైంది. ఈ నోటిఫికేషన్లో భాగంగా ఇప్పటికే ఉద్యోగం చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో, టెట్ క్వాలిఫై కాకుండా లేదా అప్పట్లో టెట్ లేకుండా ఎవరైతే అపాయింట్ కాబడ్డారో వారందరూ సుప్రీంకోర్టు ఆదేశానుసారం టెట్ పరీక్షను క్వాలిఫై కావాల్సి ఉంది. ఇందులో 5 ఏండ్ల సర్వీసు మాత్రమే కలిగి ఉన్న ఉపాధ్యాయులకు మాత్రం మినహాయింపు ఉంది. మిగతా వారందరూ ప్రస్తుతం అయితే ఈ టెట్ ఎగ్జాము తప్పనిసరిగా క్వాలిఫై కావాలని ఉన్నది. అందులో భాగంగానే ప్రభుత్వము టెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఎవరైతే ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు ఉన్నారో టెట్ రాయకుండా, అటువంటి వారందరూ కూడా ఈ టెట్కి అప్లై చేసుకోవాల్సింది. అదేవిధంగా ఎవరైతే ఉపాధ్యాయ వృత్తిలో రావాలనుకుంటున్నారో వారు కూడా ఈ టెట్ ఎగ్జామ్ అటెండ్ అవ్వచ్చు, క్వాలిఫై కావచ్చును. కాబట్టి నిరుద్యోగులకు, ప్రస్తుతం ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న ఉపాధ్యాయులకు, అలాగే ప్రైవేట్ పాఠశాలలో ఎవరైతే ఉన్నారో వారు కూడా ఖచ్చితంగా ఈ టెట్ ఎగ్జామ్స్ పాస్ కావాల్సి ఉంది. కాబట్టి ఉపాధ్యాయులందరూ ఈ టెట్ నోటిఫికేషన్ను ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ఒకవేళ సుప్రీంకోర్టు మార్గదర్శకాలు మారినట్లయితే ప్రస్తుతం ఎవరైతే ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారో వారికి మినహాయింపు ఇవ్వచ్చును, ఇవ్వకపోవచ్చు. ప్రస్తుతం అయితే ఖచ్చితంగా అందరూ రాయాల్సి ఉంది. కాబట్టి ఈ టెట్ నోటిఫికేషన్కు ఏ విధంగా అప్లై చేసుకోవాలో చూద్దాము. మొదటగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి ఇందులో csc.ap అని టైప్ చేసి ఎంటర్ చేస్తే మనకు సిఎస్సి వారి లింకు ఈ విధంగా టాప్లో కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేసినట్లయితే మనకు సిఎస్సి వారి సైట్ ఈ విధంగా కనిపిస్తుంది, డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అని. ఇందులో పైన Teachers Transfer 2025, Mega DSC 2025, RTE 12 of 1C 2025-26, ఇక్కడ చివరిలో AP TET 2025 అనే ఆప్షన్ మనకు కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇది టెట్ యొక్క హోమ్ పేజ్ అవుతుంది. ఇక్కడ డిపార్ట్మెంట్ లాగిన్, డిపార్ట్మెంట్ వాళ్ళు లాగిన్ అవుతారు. ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అని ఉంది. ఈ క్యాండిడేట్ లాగిన్ ఎప్పుడు కావాలంటే, ఫస్ట్ క్యాండిడేట్స్ రిజిస్టర్ అయ్యి ఉంటే, ఆ క్యాండిడేట్కు యూజర్ ఐడి, పాస్వర్డ్ ఉన్నట్లయితే ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ పైన లాగిన్ కావాల్సి ఉంది. ఒకవేళ మీరు ఇదివరకే టెట్కి అప్లై చేసినట్టయితే ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ పైన క్లిక్ చేసి మనం లాగిన్ కావచ్చు. ఒకసారి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారు ఈ క్యాండిడేట్ లాగిన్ పై క్లిక్ చేసినట్టయితే మనకి ఈ విధంగా క్యాండిడేట్ లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ నేము, పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సైన్ ఇన్ పై క్లిక్ చేస్తే కనుక మీరు ఇదివరకే ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి డీటెయిల్స్ అంతా ఇక్కడ కనిపిస్తుంది. మళ్ళీ వారు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చును. వారి డీటెయిల్స్ అంతా ఉంటే అప్లై చేసుకోవాల్సి ఉంది.
ఒకవేళ మీరు ఇదివరకే టెట్కి అప్లై చేసి ఉండి మీరు యూజర్ నేమ్ పాస్వర్డ్ కానీ మర్చిపోయినట్లయితే, ఈ యూజర్ నేమ్ పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే నో your user ID ఉంది. దీనిపైన క్లిక్ చేసిందో ఇక్కడ మనకు యూజర్ ఐడి కోసం enter your Aadhaar number, captcha code, submit. ఈ విధంగా ఈ డీటెయిల్స్ పెట్టి కనుక మనం సబ్మిట్ చేస్తే మీ యూజర్ ఐడి మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వస్తుంది. అదేవిధంగా పాస్వర్డ్ కానీ మర్చిపోయినట్టయితే ఇక్కడే ఫర్గెట్ పాస్వర్డ్ అని ఉంది. ఈ పాస్వర్డ్ కొరకు enter your Aadhaar number, enter your mobile number ఈ రెండు ఇచ్చి గెట్ ఓటీపీ పై క్లిక్ చేసినట్టయితే మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయడం ద్వారా మనం యూజర్ ఐడిని కావచ్చు లేదా పాస్వర్డ్ను మళ్ళీ తిరిగి పొందవచ్చు. ఈ విధంగా మనం ఏదైతే లాస్ అయినామో ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ రెండింటిని తిరిగి మనం పొంది ఇక్కడ క్యాండిడేట్ లాగిన్లో లాగిన్ కావాల్సి ఉంది. అలా కాకుండా ఇప్పుడు కొత్తగా ఇదివరకు ఎప్పుడు టెట్కి అప్లై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వారు ఈ న్యూ రిజిస్ట్రేషన్ ఆప్షన్ పైన క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చును. లేకపోతే మనం ఇలా పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ కూడా సేమ్ ఆప్షన్స్ కనిపిస్తాయి మనకు. ఇక్కడ అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చి 24th October 2025, end date వచ్చి 23/11/2025, ఎగ్జాక్ట్గా 1 మంత్ టైం ఇచ్చారు. అదేవిధంగా ఫర్గెట్ పాస్వర్డ్ అయితే ఇక్కడ కూడా మనం రీసెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా రిజిస్టర్ here, ఈ కొత్తగా ఇప్పుడు అప్లై చేసేవారు ఇక్కడ కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు మనం. తర్వాత నోటిఫికేషన్ డీటెయిల్స్ అంతా ఇక్కడ నోటిఫికేషన్ 2025 ఫైనల్ ఉంది ఇక్కడ. అదేవిధంగా టెంటేటివ్ షెడ్యూల్స్ అంటే ఎప్పుడు ఏం జరుగుతుంది అనే విషయాలు ఇక్కడ తెలుస్తుంది మనకు. కాబట్టి ఈ డీటెయిల్స్ అంతా చూసుకోవడానికి మనం ఈ బ్రౌచర్ను మనం డౌన్లోడ్ చేసుకొని క్షుణ్ణంగా పరిశీలించవచ్చు. అంతగా ఎవరైతే ఈ టెట్కి అప్లై చేయదలుచుకున్నారో వారు ఈ రిజిస్ట్రేషన్ పూర్తి చేయాల్సి ఉంది. మొదటగా ఈ రిజిస్ట్రేషన్ ఎలా పూర్తి చేయాలో చూద్దాము. రిజిస్ట్రేషన్ here pi click చేసినట్టయితే మనకు ఈ న్యూ రిజిస్ట్రేషన్కి సంబంధించిన పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎవరైతే టెట్కు హాజరు కావాలనుకుంటున్నారో వారి ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ క్యాప్చా కోడ్ని ఇక్కడ ఇచ్చి మనం సబ్మిట్ బటన్ పై క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనం పేజీలోకి లాగిన్ అవుతాం. ఈ విధంగా ఆధార్ నంబరు, క్యాప్చా కోడ్ను ఎంటర్ చేసి మనం సబ్మిట్ బటన్ పై క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే కనుక ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. Applicants are advised to read the notification instructions carefully before proceeding with the application అని. సో ఈ బాక్స్లని మనం క్లిక్ చేయాలి. Information bulletin and understood all the important details and instructions అంటే ఈ నోటిఫికేషన్ గురించి నాకు పూర్తి సమాచారం ఉంది, ఇందులో నేను ఏదైనా తప్పులు చేస్తే కూడా శిక్షార్హుడినని, ఈ విధంగా మిగతా అన్ని డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, అవన్నీ మాకు తెలుసు అనే విషయాన్ని మనం ఇక్కడ తెలియపరుస్తూ ప్రొసీడ్ పైన క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ను మనం పూర్తి చేయాల్సి ఉంది. ఇక్కడ Aadhaar number, mobile number, full name with surname, ఈ స్టార్ మార్కులు ఉండేటివన్నీ కూడా ఖచ్చితంగా ఫిల్ చేయాలి. అదేవిధంగా క్యాండిడేట్ యొక్క date of birth, gender, marital status, father name, ఈ ఫాదర్ నేమ్ కావచ్చు, మన నేమ్ కావచ్చు, ఆధార్ కార్డు నంబర్ ఎంటర్ చేస్తానే అవి డిస్ప్లే అవుతాయి. లేదంటే మనం 10th class mark షీట్లో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మనం ఎంటర్ చేసుకోవాలి. మనం 10th class unemployees అయితే 10th class mark sheet, employees అయితే 10th class mark sheet పోతే ఎస్ఆర్లో ఉన్నట్టు ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చుకోవాలి. అదేవిధంగా mother name, caste, sub caste, ఇక్కడ క్యాస్ట్ ఎస్సీ ఎస్టీ బీసీ అని డిస్ప్లే అవుతుంది. ఇవి ఇచ్చినట్టయితే సబ్ క్యాస్ట్ కూడా ఓపెన్ అవుతుంది. ఆ సబ్ క్యాస్ట్ని మనం ఆఫ్ చేసుకోవాలి. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎస్ అని లేదా నో అని, డిఫరెంట్ ఏబుల్డ్ అయితే ఎస్ అని లేకపోతే నో అని, are you in government residential schools అంటే మీరు ఏదైనా ఎంప్లాయ్ అయితే ఇక్కడ ఎస్ అని లేదా నో అని ఇవ్వాలి. ఈ విధంగా ఇక్కడ కమ్యూనికేషన్ డీటెయిల్స్లో do you belongs to Andhra Pradesh అని, district, mandal, village, pin code, door number, landmark, mail ID ఈ విధంగా ఇవి ఎంటర్ చేసిన తర్వాత మనం ఈ యాక్సెప్టెన్స్ బాక్స్ పై క్లిక్ చేసి జనరేట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. ఇక్కడ జనరేట్ ఓటీపీపై క్లిక్ చేసినట్టయితే మన రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికి ఓటీపీ, మన మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీను ఎంటర్ చేసి మనం సబ్మిట్ బటన్పై క్లిక్ చేస్తే మనకు దీంతో రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినట్లు. మన నేమ్ ఇక్కడ వచ్చి యూజర్ ఐడి, పాస్వర్డ్ మన మొబైల్ నెంబర్కు మెసేజ్ లాగా వస్తాయి. లేదా ఇక్కడ ఉండే ఈ యూజర్ ఐడిను మనం నోట్ చేసుకోవాలి. పాస్వర్డ్ మాత్రం మన మొబైల్ నెంబర్కి వచ్చి ఉంటుంది. ఆ రెండు నోట్ చేసుకొని మనం ఇక్కడ లాగిన్ కావాల్సి ఉంది. సో ఇక్కడ క్లిక్ here to login ఉంది. దీనిపైన క్లిక్ చేసినట్లయితే మనం ఈ విధంగా ఈ టెట్ యొక్క హోమ్ పేజీలోకి రీడైరెక్ట్ చేయబడతాం. ఇక్కడ మన డీటెయిల్స్ వచ్చేస్తాయి. మన నేము, మన రిజిస్టర్ నెంబర్ ఇక్కడ వస్తుంది. ఈ నెంబర్తో మనం లాగిన్ కావాల్సింది. దీన్నే యూజర్ ఐడి అని అంటాం. ఇక్కడ AP TET to DSC 2025 అని ఉంది. ఇక్కడ AP TET 2025 లెక్క ఇది. ఇక్కడ సర్వీసెస్ పై క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మనకు వన్ టైం రిజిస్ట్రేషన్, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసింది మన నామినల్ డీటెయిల్స్ మాత్రమే వేసాము. ఇప్పుడు వన్ టైం రిజిస్ట్రేషన్ చేయాలి. మళ్ళీ TET application form fill up చేయాలి. Print TET application, application print తీసుకోవచ్చు. పేమెంట్ ఇన్వాయిస్, మనం ఆ ఫీజు ఏదైతే చెల్లిస్తామో ఆ ఇన్వాయిస్ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు మనం ఈ నాలుగు కాలమ్స్ ఫిలప్ చేయాల్సి ఉంది. అంటే ఈ రెండు ఫిలప్ చేస్తే మిగతా రెండు కూడా ఒకటి ప్రింట్అవుట్ తీసుకోవడము, మనం ఫీజు పే చేసింటే అది ఇన్వాయిస్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వన్ టైం రిజిస్ట్రేషన్ పై క్లిక్ చేయాలి. ఈ వన్ టైం రిజిస్ట్రేషన్లో మన ప్రొఫైలు, అకాడమిక్ క్వాలిఫికేషన్స్, ప్రివ్యూ అనే మూడు ఆప్షన్లు కనిపిస్తాయి. ఈ ప్రొఫైల్లో మనం ఏదైతే ఇదివరకు రిజిస్ట్రేషన్ అప్పుడు సబ్మిట్ చేసామో ఆ డేటా అంతా ఇక్కడ కనిపిస్తుంది. ఈ డేటా అంతా ఒకసారి వెరిఫై చేసుకున్న తర్వాత ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఎడిట్ ఆప్షన్ పై తీసుకుని ఇక్కడ ఉన్నటువంటి డేటాను ఎడిట్ చేయవచ్చు. ఏమీ ఎడిట్ చేయాల్సిన అవసరం లేదు అంటే సేవ్ అండ్ కంటిన్యూ పై క్లిక్ చేయాలి. అయితే ఈ సేవ్ అండ్ కంటిన్యూ పై క్లిక్ చేయాలంటే మొదటగా మనం ఈ ఫోటోను అప్లోడ్ చేయాల్సి ఉంది. ఈ ఫోటో యొక్క విడ్త్ అండ్ హైట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. విడ్త్ వచ్చి 3.5 centimeter, width height వచ్చి 4.45 సెంటీమీటర్స్గా ఉంది. ఆ సైజులో మన ఫోటోను తీసుకొని ఒక పేపర్ మీద అతికించి దాని కింద బ్లాక్ ఇంక్తో మనం సిగ్నేచర్ చేయాలి. ఈ సిగ్నేచరు ఈ ఫోటో విడ్త్కు సరిపోయేటట్లు చేసుకోవాలి. మనం ఈ ఫోటో కంటే ఎక్కువ విడ్త్లో సైన్ చేయకూడదు. ఈ సిగ్నేచర్ యొక్క విడ్త్ 3.5 centimeters, height 1.5 సెంటీమీటర్స్గా నిర్ధారించి ఇవ్వడం జరిగింది. ఆ కొలతల్లో మనం ఒక పేపర్ పైన ఫోటో అతికించి ఆ ఫోటోకు సరిపోయే విడ్త్లోనే స్కాన్ చేసుకొని ఈ స్కాన్ చేసుకున్న కాపీని జేపీజీ కానీ జేపీఈజీ ఫార్మాట్లో 150 KB కంటే తక్కువ ఉండేటట్లు మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంది. ఇక్కడ ఫోటో మరియు సిగ్నేచర్ అప్లోడ్ చేయడానికి ఈ చూస్ ఫైల్ ఆప్షన్పై క్లిక్ చేస్తే కనుక మనం సేవ్ చేసుకున్న డీటెయిల్స్ కనిపిస్తాయి. ఇక్కడ మనం ఎక్కడైతే సేవ్ చేసుకున్నామో దాని నుండి మన ఫోటోను ఆప్ట్ చేసుకొని ఇక్కడ ఓపెన్ పై క్లిక్ చేస్తే కనుక ఇక్కడ ఫోటో సిగ్నేచర్తో పాటు వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సేవ్ అండ్ నెక్స్ట్ ఆప్షన్పై క్లిక్ చేయాల్సి ఉంది. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు second page academic qualifications open అయింది. ఇక్కడ అకాడమిక్ క్వాలిఫికేషన్స్లో బేసిక్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఉంది. ఇక్కడ టైప్ ఆఫ్ స్టడీ అని స్కూల్ ఎడ్యుకేషన్, అదేవిధంగా ఈ టైప్ ఆఫ్ స్టడీ అనేది రెగ్యులరా ప్రైవేటా అని ఉంది. ఇక్కడ రెగ్యులర్ అంటే డెఫినేషన్ ఇచ్చాడు, candidates who have continuous 7 years of study in school and resided in AP. 7 ఏళ్ళు వరుసగా చదివి ఉండాలి ఏపీలో, అదే రెగ్యులర్ స్టడీ అవుతుంది. అటు కాకుండా candidates who have not studied in any educational institution during the whole or part of preceding 7 years of study in which she he appeared for the SSC examination. అంటే ఇక్కడ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ కన్సిడర్ చేస్తారు. అంతకుముందు 7 సంవత్సరాలు ఎవరైతే కంటిన్యూగా ఆంధ్రప్రదేశ్లో చదివి ఉంటారో వారు రెగ్యులర్గా, ఎవరైతే కంటిన్యూగా చదివి ఉండరో వారు ప్రైవేట్ క్యాండిడేట్స్గా మనం ఇక్కడ ట్రీట్ చేయాలి, కొద్ది కాలం పాటు చదవకపోయినా. In case of visually impaired అంటే ఎవరికైతే చెవుడు ఉంటుందో వారు, అండ్ హియరింగ్ ఇంపైర్డ్ చూపు లేని వాళ్ళు మరియు చెవుడు ఉండేవాళ్ళు, studied in the special schools meant for them the native place of the parents of such visually impaired. For example, ఇప్పుడు ఆంధ్రాలో పేరెంట్స్ ఉంటూ ఈ ఆంధ్రాలో ఈ విజువలీ హ్యాండిక్యాప్డ్ కావచ్చు లేదా హియరింగ్ ఇంపైర్డ్ పర్సన్స్కి లేకుండా హైదరాబాద్లో చదివినారనుకోండి, అది తెలంగాణ స్టేట్ అవుతుంది. ఒకవేళ అక్కడ చదివినప్పటికీ కూడా వాళ్ళ పేరెంట్స్ ఎక్కడైతే ఉంటారో అది వారికి నేటివ్ ప్లేస్గా ఇక్కడ ట్రీట్ చేయాల్సి ఉంది, రెగ్యులర్గా ట్రీట్ చేయాలి. ఈ విధంగా బేసిక్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత అకాడమిక్ డీటెయిల్స్ ఉంది. ఇక్కడ have you studied SSC ఉంది. ఎస్ఎస్సి చదివినాము అని ఎస్ కొట్టినట్టయితే ఈ ఎస్ఎస్సికి సంబంధించిన డీటెయిల్స్ అంతా select board, select medium, first language, year of passing, hall ticket number, percentage of marks ఇవ్వాలి. అదేవిధంగా have you studied inter, ఇక్కడ ఎస్ అని కొడితే ఇంటర్కి సంబంధించిన డీటెయిల్స్, డిగ్రీ ఎస్ అని కొడితే డిగ్రీకి సంబంధించిన డీటెయిల్స్, పీజీ అని ఎస్ ఇస్తే పీజీకి సంబంధించిన డీటెయిల్స్, టెట్ అని ఇచ్చినప్పుడు టెట్కి సంబంధించిన డీటెయిల్స్ మనం ఇక్కడ ఫిలప్ చేయాల్సి ఉంది. అదేవిధంగా ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్, ప్రొఫెషనల్స్ అంటే బీఈడి కావచ్చు లేదా టీటీసీ కావచ్చు, డిఎడ్ కావచ్చు, అటువంటి వాటిని ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ అంటాం. ఎంఈడి కూడా అటువంటివి ఏదైనా ఉంటే కనుక మనం ఈ క్వాలిఫికేషన్స్ను ఇక్కడ ఫిలప్ చేయాల్సి ఉంది. ఇవి ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. వీటిలో మీరు ఏ చదివినా ఇక్కడ ఆప్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఫిలప్ చేసి సేవ్ అండ్ కంటిన్యూ బటన్పై క్లిక్ చేయాల్సి ఉంది. బేసిక్ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ తీసుకున్నప్పుడు టైప్ ఆఫ్ స్టడీలో రెగ్యులర్ అని ఇచ్చినట్టయితే 4th class నుండి 10th class వరకు ఎక్కడైతే మనం చదివినామో డిస్టిక్, ఆ డిస్టిక్ని ఆప్ట్ చేసుకోవాలి. 10th class వరకు 7 సంవత్సరాలు మనం ఎక్కడైతే ఏ జిల్లాలో అయితే చదివామో ఆ జిల్లాలో ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఇక్కడ local district area of belong to అనేసి మనకు లోకల్ డిస్టిక్ అదే డిస్ప్లే అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ అకాడమిక్ డీటెయిల్స్లోకి వెళ్దాం. అకాడమిక్ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత have you studied SSC అన్నప్పుడు ఎస్ అని క్లిక్ చేస్తే ఈ డీటెయిల్స్ అంతా ఫిలప్ చేయాలి. ఈ విధంగా డిఎడ్ డీటెయిల్స్ మనం నమోదు చేసిన తర్వాత ఈ కింద ఉన్నటువంటి ప్లస్ బాక్స్ పైన క్లిక్ చేసినట్టయితే మనకి ఇంకొక బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ బీఈడి డీటెయిల్స్ ఓపెన్ చేసుకోవచ్చు, ఎంటర్ చేసుకోవచ్చు. బీఈడితో పాటు ఇంక ఏ క్వాలిఫికేషన్ మీ దగ్గర ఉంటే కూడా అవన్నీ కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. ఎలా ఎంటర్ చేసుకోవాలో చూద్దాం.
ఈ విధంగా మన ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సేవ్ అండ్ కంటిన్యూ బటన్పై క్లిక్ చేసినట్టయితే మన ఈ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా సేవ్ అయిపోతాయి. సేవ్ అయిన తర్వాత ఒకసారి ఈ మనం ఏదైతే డీటెయిల్స్ ఇచ్చామో అవన్నీ కూడా వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేసుకోవడం అంటే ఈ ప్రివ్యూ కిందకు వస్తుంది. ఇవన్నీ వెరిఫై చేసుకున్న తర్వాత మనం సబ్మిట్ చేయాల్సి ఉంది. ఇవన్నీ నిర్ధారించుకున్న తర్వాత అవసరమైతే ఎడిట్ బటన్ పైన క్లిక్ చేసి ఈ డీటెయిల్స్ అంతా ఎడిట్ చేసుకోవచ్చు. ఒకవేళ కరెక్ట్గా ఉన్నాయనుకుంటే ప్రొసీడ్ బటన్పై క్లిక్ చేయాలి. ఇలా ప్రొసీడ్ బటన్పై క్లిక్ చేసిన తర్వాత ఏపీ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కు సంబంధించిన అప్లికేషన్లోకి మనం రీడైరెక్ట్ చేయబడతాం. ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ ఒకసారి వెరిఫై చేసుకోవాలి. ఈ పర్సనల్ డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసుకున్న తర్వాత మనం వెరిఫైడ్ అండ్ కరెక్ట్ అని టిక్ చేయాల్సి ఉంది. ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్ని కరెక్ట్గానే ఉన్నాయి కాబట్టి వెరిఫై చేసుకొని వెరిఫైడ్ అండ్ కరెక్ట్ అని టిక్ కొట్టాలి. అదేవిధంగా బేసిక్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అంటే అప్ టు 10th వరకు 7 ఇయర్స్ ఎక్కడ చదివినారో ఆ డీటెయిల్స్ సరిపోయినాయా, లోకల్ డిస్ట్రిక్ట్ చిత్తూరు అని వచ్చింది, ఇది ఓకే అనేటట్టు అయితే కన్నా మనం వెరిఫైడ్ అండ్ కరెక్ట్ బటన్ పై క్లిక్ చేయాలి. అదేవిధంగా SSC or its equivalent qualification, ఈ క్వాలిఫికేషన్ వివరాలను కరెక్ట్ అయితే మనం వెరిఫైడ్ అండ్ కరెక్ట్ అని, అదేవిధంగా ఇంటర్మీడియట్ డీటెయిల్స్ కరెక్ట్ అయితే వెరిఫైడ్ అండ్ కరెక్ట్ అని, పాటు డిగ్రీ వివరాలు కరెక్ట్ అయితే వెరిఫై అండ్ కరెక్ట్ అని, వీటన్నిటిని ఒక్కొక్కటి వేరువేరుగా వెరిఫై చేసుకోవాలి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకుంటే వెరిఫై అని కొట్టి ఈ వెరిఫై ఆప్షన్ను మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత చివరిలో AP TET details అవేం లేవు కాబట్టి వెరిఫైడ్ అండ్ కరెక్ట్ అని, అంటే మనం ఇచ్చిన డీటెయిల్స్ అన్ని మనం ఇక్కడ నిర్ధారించాలి. ఇవన్నీ నిర్ధారించుకున్న తర్వాత కన్ఫర్మ్ అండ్ సేవ్ బటన్పై క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. Details furnished in the application are final. Subsequent request for correction will not be entertained for wrong filling of application. దీంట్లో మళ్ళీ ఏదైనా తప్పులు ఉన్నాయి నేను మార్చాలంటే కుదరదు. ఫైనల్గా ఒకసారి వెరిఫై చేసుకొని సబ్మిట్ బటన్పై క్లిక్ చేస్తే కనుక మన డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ అయిపోయినట్లే. సో ఇక్కడ సక్సెస్ఫుల్లీ కన్ఫర్మ్డ్ అని వచ్చింది. ఓకే పైన క్లిక్ చేయాలి. ఈ వన్ టైం రిజిస్ట్రేషన్లో భాగంగా మన డీటెయిల్స్ అంతా ప్రొఫైలు, అదేవిధంగా మన అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఇచ్చి అవన్నీ కన్ఫర్మ్ చేసాం. ఆ అకాడమిక్ క్వాలిఫికేషన్ ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి మనం ఏ టైప్ ఆఫ్ టెట్కు క్వాలిఫై అవుతామో అదే డిస్ప్లే అవుతుంది. సో మన క్వాలిఫికేషన్ బట్టి ఇక్కడ paper 2 2A mathematics and science, అదేవిధంగా పేపర్ 1A SGT classes 1 to 5th, ఈ రెండింటికి మనం ఎలిజిబిలిటీ వచ్చింది. ఇక్కడ మన డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసుకున్న తర్వాత పేపర్ డీటెయిల్స్ ఈ రెండు టెస్టులు మాత్రమే మనం అటెండ్ చేయాలి. ఇప్పుడు ఎస్జిటీలు అయితే పేపర్ 1 ఆప్ట్ చేసుకుంటాం. మన క్వాలిఫికేషన్స్కు ఈ టెస్టులు పాస్ అవ్వచ్చు, మనము రాయవచ్చు. కాబట్టి స్కూల్ అసిస్టెంట్లు అయితే ఈ పేపర్ 2Aను ఆప్ట్ చేసుకోవాలి. కాబట్టి మనం ఆ పేపర్ని ఇలా ఆప్ట్ చేసుకోవాలి. నేను స్కూల్ అసిస్టెంట్ కాబట్టి అది ఆప్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ లాంగ్వేజ్, ఏ లాంగ్వేజ్లో మీరు ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో ఆ లాంగ్వేజ్ మనం ఆప్ట్ చేసుకోవచ్చు. తెలుగా లేదా ఉర్దూనా, హిందీనా, కన్నడ, ఒరియా, తమిళ్, సాంస్క్రిట్, ఈ భాషల్లో మనం ఈ టెట్ ఎగ్జామ్ రాయొచ్చు. ఇంగ్లీష్ ఆప్షన్ లేదు కాబట్టి మనం ఈ తెలుగులో రాయాలి. తెలుగు ఆప్షన్ తీసుకుందాం.
ఈ విధంగా లాంగ్వేజ్ వచ్చి తెలుగు, పేపర్ 2A తెలుగులో రాస్తామని ఇక్కడ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏదైతే మీరు ఆప్ట్ చేసుకుంటారో ఆ టెస్ట్ మాత్రమే రాయాలి. పేపర్ 1 మనకు అవసరం లేదు. ఒకవేళ ఎస్జిటీలు అయితే పేపర్ 1, స్కూల్ అసిస్టెంట్లు అయితే పేపర్ 2. ఒకవేళ రెండు రాస్తామంటే రెండు కూడా రాసుకోవచ్చు, అది మీ ఇష్టం. కాబట్టి మనకు ఎస్జిటిగా ఉంటూ ఎవరైతే ప్రమోషన్ తీసుకున్నారో వాళ్ళు పేపర్ 2A రాస్తే సరిపోతుంది. ఒకవేళ ఎస్జిటిగా ఉండేవారు paper 1A plus paper 2A రెండు కూడా రాసుకోవాలి. దీంతోపాటు ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ ప్రిఫర్డ్ ప్లేసెస్ అని ఉంది. ఇక్కడ ఎగ్జామ్ ఎక్కడ రాయదలుచుకున్నారో ఆ ప్లేసెస్ మనం ఇచ్చుకోవాలి. ముందు డిస్ట్రిక్ట్స్ మాత్రమే కనిపిస్తాయి. ఏ డిస్ట్రిక్ట్లో మీరు అటెండ్ అవ్వాలనుకుంటున్నారో ఆ డిస్ట్రిక్ట్స్ మాత్రమే ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఉమ్మడిగా హైదరాబాద్ కూడా చూపిస్తుంది, చెన్నై, తర్వాత ఇలా మొదటి ఆప్షన్గా ఇచ్చుకోవాలి. తర్వాత నెక్స్ట్ సెకండ్. ఈ ఎగ్జామినేషన్ సెంటర్ ప్రిఫర్డ్ ప్లేసెస్ ఇచ్చేసిన తర్వాత ఈ కండిషన్పై యాక్సెప్టెన్స్ ఇవ్వాలి. I hereby declare that I have read and understood the notification. ఈ వివరాలన్నీ మనం స్వతహాగా అన్నీ తెలుసుకొని చేసినామని. ఈ విధంగా English is compulsory language as language 2. The total question paper shall be in language 1 selected in papers details followed by English language 2 అని ఉంది. మీరు ఖచ్చితంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అందరూ రాయాలి. కాబట్టి ఈ విధంగా ఆప్ట్ చేసుకున్న తర్వాత మనం జనరేట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. మన మొబైల్కి వచ్చిన ఓటీపీను ఎంటర్ చేసి ఇక్కడ proceed to pay and submit pi click చేసినట్టయితే ఈ విధంగా ఈ పేపర్కి సంబంధించిన ఫీజు చెల్లించమని ఆప్షన్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ ప్రొసీడ్ టు పే పైన క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు ఏ విధంగా చెల్లించాలనుకుంటున్నారో, బై కార్డా లేదా నెట్ బ్యాంకింగా లేదా యూపీఐ అయినా ఏ విధంగా చెల్లించాలనుకుంటే ఆప్షన్ తీసుకోవాలి. ఇక్కడ యూపీఐ ఆప్షన్ తీసుకుంటే ఇక్కడ భీమ్ app, Amazon pay, Google pay, PhonePe ఇవన్నీ కనిపిస్తాయి. ఇక్కడ ఫోన్పే ఆప్షన్ తీసుకున్నట్టయితే యూపీఐ అడ్రస్ను ఇక్కడ క్లిక్ చేయాలి. యూపీఐ ఐడిని క్లిక్ చేసి వెరిఫై చేసి పే చేయాల్సి ఉంది. అలా పే చేస్తే ఈ ప్రాసెస్ పూర్తయినట్టుగా మనం భావించాలి. యూపీఐ ఐడిని వెరిఫై చేసి పే now పైన క్లిక్ చేసినట్లయితే మనకు ఫోన్పేకు లింక్ వస్తుంది. ఆ లింక్ ద్వారా మనం పేమెంట్ చేసేయాలి. పే చేసిన తర్వాత మనకు ఈ విధంగా పేమెంట్ సక్సెస్ఫుల్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ విధంగా పేమెంట్ సక్సెస్ అయిపోయింది. పేమెంట్ సక్సెస్ అయిపోయిన తర్వాత ఈ రిసిప్ట్ కావాలంటే ఇక్కడ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ప్రింటర్ ఉంటే మనం ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా మన డెస్క్టాప్ పైనే మనం ఈ ఫైల్ను సేవ్ చేసి పెట్టుకోవచ్చు.
ఈ విధంగా మనం సేవ్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే అప్లికేషన్ సబ్మిట్ చేసినామో దాన్ని ప్రింట్ ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా ఏపీ టెట్కు అందరూ అప్లై చేసుకోగలరు.